కామాఖ్య అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి మనం సిటీ బస్ అయితే ఎక్కామన్నమాట. తీసుకున్న రూమ్ దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్ వెళ్ళడానికి ట్వంటీ రూపీస్ అనమాట ఛార్జ్. టెంపుల్కి వెళ్ళడానికి వెహికల్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట, ఓమ్ని వెహికల్ ఎక్కి అమ్మవారి టెంపుల్.
बीस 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 twenty twenty twenty.
ఇప్పుడు దాదాపు మనం ఒక నాలుగు కిలోమీటర్ల పైగా వచ్చాంలో ఉంది. పైన రోడ్డు అయితే చాలా బాగుంది. ఇదిగోండి రోడ్లు చూసారా ఎలా ఉన్నాయో. టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మన ఇండియాలోనే అష్టాదశ శక్తి పీఠాల్లో పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఈ ఇప్పుడు మనం అమ్మవారు అమ్మవారి పేరు కామాఖ్య అమ్మవారి టెంపుల్.
అతి ప్రాముఖ్యమైన వెరీ పవర్ఫుల్ టెంపుల్ ఇది. ఇది మనం గుడికి ఇక్కడ నుంచి బయ లోపలికి వెళ్ళాలి. అప్పులు అన్నీ చూడండి ఎలా ఉన్నాయో.
ఇప్పుడు మాకు ఎలాగైందంటే ఇప్పుడు టైం వచ్చేసరికి రెండున్నర అయింది. కానీ ఇక్కడ ఉన్న క్లైమేట్కి అయితే ఏ మార్నింగ్ తొమ్మిది తొమ్మిదిన్నర అనుకున్నాను, తీరా చూస్తే ఇక్కడ రెండున్నర టైం అయింది. అంటే క్లైమేట్ అలాగ ఉందన్నమాట మనకి మార్నింగ్ టైం లాగా. అమ్మవారి టెంపుల్కి వెళ్ళడానికి దర్శనం టికెట్స్
ఫ్రీ దర్శనం టికెట్స్, బార్ కోడ్లు అన్నీ వస్తాయి, డిజిటల్ మీటర్లు.
అవును వీళ్ళేమో నార్మల్గానే ఉంది.
కానీ ఇంకా చాలా చాలా పాతగా ఉంది, ఇంకా అంత ఏం డెవలప్ అవ్వలేదు.
మా కామాఖ్య టెంపుల్ కాలినడకన వెళ్ళాలన్నమాట.
బాగా చెప్పానా బ్రో? Just hundred meter.
అంతే దగ్గరలో షాపులు. టెంపుల్ క్లోజింగ్ టైం అంట, అందుకని మేము ఫస్ట్ ఏం చేస్తాం అంటే అమ్మవారి అన్న సంతర్పణ కార్యక్రమానికి ఇదిగోండి టోకెన్ ఇచ్చారు. లైక్ గోలా ఉంది అన్నసేవ క్షేత్ర. ఇటు కూడా మంచి హెవీ క్వాలిటీ ఉంది. అమ్మవారి భోజనం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అండి ఇది స్వీటు, పన్నీర్ కర్రీ, అప్పడం, పూరి, సాంబార్ అన్నం లాగా ఉంది. అమ్మవారి భోజనం అయితే చాలా అద్భుతంగా ఉంది. కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట. మన ఆంధ్ర భోజనంతో పోలితే కొద్దిగా డిఫరెంట్గానే ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా భోజనం అయితే చేసి వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే మాకు అమ్మవారు ముందు మీరు తిన్న తర్వాత నన్ను దర్శించుకోండి అన్నట్టు ఫస్ట్ మాకు భోజనం తినే అవకాశం వచ్చింది. అందుకని భోజనం చేసేసి ఇప్పుడు అమ్మవారి దర్శనానికి అయితే మేము వెళ్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వెళ్ళటానికి మెట్లెక్కి పైకి వెళ్తుంది. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది మళ్ళీ. నార్మల్గా దసరా టైంలో దర్శనానికి వస్తే దాదాపు ఇక్కడ ఎయిట్ అవర్స్ టైం పడుతుందంట అమ్మవారి దర్శనానికి వెళ్ళడానికి. అద్భుతమైన టెంపుల్, అసలు చూడగానే చాలా అద్భుతంగా అనిపించింది మాకు. చూసారా టెంపుల్ ఎలాగుందో?
నమస్కారం.
కార్తీక మాసం కాబట్టి దీపారాధన చేస్తున్నారు. దీపారాధన చేయడానికి ఒత్తులు
వీళ్ళు మా వాళ్ళే వీళ్ళు.
అమ్మవారి దర్శనం అయితే వెళ్తున్నాం అనమాట మనం. మన ఆంధ్ర టైప్లో కాదనమాట. ఆ విగ్రహాలు చాలా అందంగా ఉండటానికి ప్రతి విగ్రహము ఇక్కడ అందంగా ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. ఇలా ఉండటానికి కారణం కూడా ఒక స్టోరీ ఉంది. ప్రస్తుతానికి చెప్పేంత టైం అయితే లేదు. ఈ సంబంధించిన గుళ్ళ లోపల గర్భగుళ్ళు అటువంటి ఏమీ తీయకూడదు. తీస్తే రెండు వేల ఒక వంద ఫైన్ వేస్తారనమాట. కంపల్సరీగా కట్టవలసిందే అది. లేదంటే ఫోన్ తీసుకొని అమ్మవారి టెంపుల్ ఆ డిబ్బీలో అయితే వేసేస్తారనమాట. ఓకేనా? టెంపుల్ అయితే చూడండి, సైడ్ టెంపుల్. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ దగ్గర ఎక్కడ చూసినా మేకలు ఎక్కువ కనబడతాయి అన్నమాట మీకు. ఇదిగోండి ఈ బుజ్జి మేక చూడండి ఎలాగుందో, చాలా చిన్నగా భలే ఉంది. అదే అమ్మవారి ఉత్సవ కోనేరు అనమాట.
ఫ్రెండ్స్, మాకైతే ఇంకా దర్శనం అయితే అవ్వలేదన్నమాట. దర్శనం అది ఎలాగైంది ఏంటి, నైట్ టైంలో అమ్మవారి గుడి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది ఏంటి అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ వరకు ఓపికగా చూసినందుకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేస్తే మొదటగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నమస్తే, జై హింద్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.